చంద్రబాబు లక్ష్య సాధనకు శ్రేణులు పునరంకితం కావాలని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ పిలుపునిచ్చారు. టీడీపీ అధినేత నారా చంద్రబాబు జన్మదిన వేడుకలను శనివారం జిల్లా పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా గొండు శంకర్ హాజరయ్యారు. పార్టీ నేతలు, కార్యకర్తల ఆనందోత్సాహాల నడుమ కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించారు. అనంతరం కార్యాలయ ఆవరణంలో చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ పార్టీ వ్యవస్థాపకులు దివంగత నేత అన్న ఎన్టీఆర్ ఆశయాలను ముందుకు తీసుకువెళుతూ పార్టీ లక్ష్యాలను చేరుకునేందుకు చంద్రబాబు కృషి చేస్తున్నారని అన్నారు. వైకాపా ఐదేళ్ల పాలనలో రాష్ట్రం ముప్పై ఏళ్ల వెనుకబడిందని, ఈ క్రమంలో రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు తిరిగి ముఖ్యమంత్రిని చేయాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు. ఎన్నికల ముందు వచ్చిన ఈ పుట్టినరోజు ప్రత్యేకంగా నిలిచిపోతుందని చెబుతూ బాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ డివిజన్ల ఇన్ఛార్జీలు, నాయకులు, అనుబంధ విభాగాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం, కింజరాపు రామ్మోహన్ నాయుడు నాయకత్వం, కింజరాపు రామ్మోహన్ నాయుడు నాయకత్వం, కింజరాపు రామ్మోహన్ నాయుడు నాయకత్వం.
వెనక్కి పదండి, వెనక్కి పదండి, వెనక్కి పదరా.